హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. మీరు మీతో పాటు మేమందరం కూడా చాలా చాలా బాగున్నాము. అలాగే మా వీడియోస్ చూసి మాకు సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ కూడా చాలా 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 thank you అండి. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి ఫిష్ కర్రీ రెసిపీస్. ఈరోజు ఈ కర్రీ ఎలా తయారు చేయాలి ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక వెడల్పు పాత్ర తీసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఫిష్ అన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. మంచిగా ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకోవాలి. చూడండి, ముందుగా ఇట్లా ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్. ఇవన్నీ వేసుకున్నాక ఇవన్నీ కూడా ఉప్పు పసుపు వేసి కడిగాక లాస్ట్లో కొంచెం పెరుగు వేసి కడిగితే కనుక ఫిష్ చాలా మంచిగా వస్తాయి. నేను అన్నీ చెయ్యి పెట్టి మంచిగా అన్ని కలిసేలా కలిపాను. అన్నీ ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. మరో ప్లేట్ తీసుకొని 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీరా, పావు స్పూన్ మెంతులు, ఇవన్నీ కూడా వేయించి పౌడర్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని ముందుగా ధనియాలు వేయించుకోవాలి. అంటే అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం స్టెప్ బై స్టెప్ అలా వేయించుకోవాలి. ధనియాలు ఇలా చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు మెంతులు జీరా వేసుకోవాలి. సిమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు, ఇవన్నీ కూడా సిమ్ మీద పెట్టుకొని వేయించుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా చల్లారి పెట్టుకునే లోపు ఇప్పుడు ఆనియన్స్ అవన్నీ కూడా కట్ చేసుకోవాలి. 2 ఆనియన్స్, ఒక 3 టమాటాలు, పచ్చిమిర్చి ఒక 4-5. మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. వేసి పేస్ట్ చేసుకోవాలి. చూడండి, పేస్ట్ అయితే ఇలా పట్టుకోవాలి. ముందుగా కర్రీ చేసుకోవడానికి స్టవ్ మీద పాత్ర పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్న. ఫిష్ కర్రీ కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ వేస్తాం. ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్తో పాటు ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 స్పూన్ వేసుకుంటున్నాను. అంటే రెండు ఎలాగో పచ్చివాసన పోయేలా ఉడికించుకోవాలి కాబట్టి రెండు వేసి ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకుని మళ్ళీ పచ్చివాసన పోయే వరకు.
సిమ్ మీద కానీ లేదా మిడిల్ ఫ్లేమ్ మీద కానీ పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి పేస్ట్ అంతా కూడా. ఆనియన్ పేస్ట్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు కూడా దాదాపుగా ఉడికొచ్చాయి. ఆయిల్ కూడా బాగా పైకి వచ్చింది, స్మెల్ కూడా కొంచెం వస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ పేస్ట్ అంతా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి, అంటే ముందుగా ఉప్పు కారం పసుపు వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ ఫిష్ పీసెస్ని వేసుకోవాలి. ముందుగా తయారు చేసి పెట్టుకుని టమాటా ప్యూరీ కూడా వేసుకోవాలి. దీన్ని ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి కర్రీ పౌడర్ అండి ఇది. ఇది 1.5 స్పూన్ వేస్తున్నాను. అలాగే 1 స్పూన్ కారం, ఆల్రెడీ ముందు కారం వేసాము కదా. కొంచెం నిమ్మకాయ సైజు, పెద్ద సైజు చింతపండు తీసుకొని ఇలా రసం తీసిపోసుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ ముక్కలు వేసిన టైంలోనే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం నేను గంట పెట్టి అయితే తిప్పుతున్నాను. అప్పుడు ఈ టైంలో ఏం కాదు, గంట పెట్టి తిప్పినా కూడా ముక్క కూడా మంచిగా అంత పులుసులో కలుస్తుంది ఇలా కలపడం వల్ల. అంటే మరి ఎక్కువగా కాకుండా కొంచెం లైట్గా గంట పెట్టి తిప్పుకోవాలి. కర్రీ సరిపడా అంటే పులుసు, చింతపండు పులుసు పోసుకోవాలి. 4-5 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మరగబెట్టుకోవాలి. అంటే అట్లా పులుసు మరగబెట్టిస్తే ఏమవుతుందంటే దాంతో పాటు ఫిష్ పీసెస్ కూడా మంచిగా ఉడుకుతాయి, ఉప్పు కారం అంతా కూడా ముక్కలో పడుతుంది. ఇలా మరిగే టైంలో ధనియాలు, జీరా, మెంతులు వేయించి పౌడర్ చేసుకున్నాము కదా, ఈ పౌడర్ వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికే టైంలో ఈ కర్రీని అంతా కూడా ఒకసారి ఇలా మంచిగా తిప్పాలి. ఇలా కలిపితే అంత కలుస్తుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. సాల్ట్ అది చెక్ చేసుకుని వేసుకున్నాక మళ్ళీ ఒకసారి తెల్ల కలుపుకోవాలి. ఇప్పుడు కర్రీ అంతా కూడా దగ్గర పడింది కదా, ఇప్పుడు సిమ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది అన్నంలో కానీ. కొత్తిమీర ఆల్రెడీ వేసాను కాబట్టి లాస్ట్లో కొంచెం గార్నిష్ కోసం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5-10 మినిట్స్ సిమ్ మీద పెట్టి ఉడికించాలి. చూడండి, ఫిష్ కర్రీ అయితే రెడీ అయింది. ఆల్రెడీ అన్నీ అయ్యాయి. కర్రీ కూడా బాగా దగ్గరకు వచ్చింది. కర్రీ కూడా అన్నీ చెక్ చేసుకుని మొత్తం వేసింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఇప్పుడు ఇలాగే ఒక హాఫ్ అన్ అవర్ ఇలానే మూత పెట్టి పెట్టేస్తా. చూడండి, ఫిష్ కర్రీ ఎలా వచ్చిందో, మంచిగా వచ్చింది.
చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ కర్రీని. అందరూ తప్పనిసరిగా ట్రై చేయండి. ఆల్రెడీ కొత్తిమీర వేసింది కాబట్టి ఇప్పుడు కొంచెం జస్ట్ వరకు పైన గార్నిష్ కోసం వేస్తున్నాను. అలాగే మా వీడియోస్ చూసి మాకు సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ కూడా చాలా చాలా thank you అండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ తయారు చేయండి. Thank you, thank you, thank you, thank you for watching.
Hi, hello, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే మాకందరికి మీరు ఎంతో సపోర్ట్ చేస్తూ ఉంటారు. మీకు అందరికి కూడా చాలా చాలా thank you అండి. ఈ రోజు నేను చేయబోయే రెసిపీ ఏంటి అంటే ఫిష్ కర్రీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తాను చూడండి. బిగ్ సైజ్ ఆనియన్ ఒకటి, అలాగే పచ్చిమిర్చి ఒక 4, 5, 6 మామిడి ముక్కలు తీసుకున్నాను. అలాగే అల్లం ముక్క, అలాగే వెల్లుల్లి అన్నీ కూడా ఇలా వలిసి పెట్టుకున్నాను. అలాగే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అలాగే చింతపండు ఒక పెద్ద లెమన్ సైజ్ అంత తీసుకొని కడిగి ఇది నానబెట్టుకోవాలి. అంటే ఇప్పుడు నేను ఇది ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. అంత చింతపండు తీసుకొని నానబెట్టుకొని, అలాగే బాగా పండినటువంటి చిన్న టమాటాలు ఇవి 4 కాయలు తీసుకున్నాను. ఇప్పుడు కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు అందరికీ కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఈ టమాటా చింతపండు నానబెట్టుకున్నాను కదా, వాటర్లో చింతపండుని అలాగే టమాటాలు రెండు కూడా కలిపి ఇలా మెత్తగా చేసుకోవాలన్నమాట. నేను కట్ చేసి వేయట్లేదు, అలాగే ఉడికించి పేస్ట్గా కూడా చేయట్లేదు. డైరెక్ట్గా పచ్చి ఇలా రసం తీసి కర్రీలో పోస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫిష్ కర్రీ కావాల్సినటువంటి చిన్న మసాలా అండి. అంటే 2 స్పూన్లు ధనియాలు తీసుకోవాలి, అలాగే 1 స్పూను జీరా, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ మిరియాలు. అంటే మిరియాలు మనం తీసుకున్న కారాన్ని బట్టి తీసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం తగ్గించి తీసుకుంటున్నాను. మిరియాలు కనుక లేకపోతే మిరియాల పౌడర్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. ముందుగా ధనియాలు వేసి వేయించుకోవాలి. ఈ మసాలా వేయించుకునేటప్పుడు ఏంటంటే ఓన్లీ సిమ్ మీద మాత్రమే పెట్టుకొని మాడకుండా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నటువంటి ధనియాలని ఇందులో వేసుకోవాలి. అలాగే ఇప్పుడు జీరా కూడా ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మెంతులు కూడా ఇలాగ వేయించుకోవాలి.
అలాగే మిరియాలు, ఇవన్నీ కూడా పౌడర్ చేసుకోవాలి. అంటే ఇది ఆప్షనల్, రోట్లో దంచుకోవచ్చు, లేదంటే మిక్సీలో వేసుకోవచ్చు. నేనైతే రోట్లో వేస్తున్నాను. ధనియాలు అవన్నీ వేయించుకున్నాము కదా, ఇప్పుడు ఫస్ట్ ధనియాలు వేసి దంచుతున్నా. ఇలా దంచి చేస్తే కూర మంచి టేస్ట్ వస్తుంది. రోట్లో దంచుకునేటప్పుడు మనం ఆరబెట్టుకునే అవసరం లేదు కదా, డైరెక్ట్గా వేసుకొని మంచి దంచుకుంటే వేడి మీద కూడా మంచి తొందరగా కూడా మెదిగిపోతాయి అన్నమాట. ఇలా తిప్పేసుకుంటే తొందరగా మెదిగిపోతాయి. చూడండి, మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు మిరియాలు వేసుకోవాలి. మిరియాలు మరి మెత్తగా మెదకపోయినా పర్వాలేదు. ఇప్పుడు అల్లం కూడా ఇందులోనే వేసి దంచుకోవాలి. అల్లము అలాగే వెల్లుల్లి అన్నీ కూడా ఇందులోనే వేసి దంచుకోవాలి. అలాగే వెల్లుల్లి మసాలా అంతా కూడా రెడీ అయ్యింది. ఇప్పుడు ఇదంతా కూడా బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇది కర్రీలో వేయాలి.
ఇప్పుడు కర్రీ తయారు చేసుకోవడానికి ఒక పాత్ర తీసుకోవాలి. ఒక పాత్ర తీసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కలు ఇవి దాదాపుగా ముప్పావు కిలో ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా చేస్తే కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చేప ముక్కలన్నీ ఇందులో వేసుకున్నాము కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకోవాలి. అంటే బాగా ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత సన్నగా వేసుకోవాలి. అలాగే కరివేపాకు అయితే 4-5 రెమ్మలు వేస్తున్నాను. అలాగే ఇది కర్రీ పౌడరు ఇది 2 స్పూన్లు వేస్తున్నాను. అలాగే కారం మనం తినే టేస్ట్ని బట్టి తీసుకోవాలి. కారం అయితే కొంచెం తగ్గిస్తున్నాను, అంటే మిరియాలు వేసా కదా, అందువల్ల కారం తగ్గించి తీసుకుంటున్నా. అంటే 1.5 స్పూన్ వేసాను. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఆయిల్ అయితే ఒక 4-5 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. అంటే చేపల కూర కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. 4 టేబుల్ స్పూన్లు వేసాను. చింతపండు టమాటా రెండు బాగా మెత్తగా కలుపుకొని ఇలా జ్యూస్ తీసుకొని పోసుకోవాలి. ఇందులో మళ్ళా బాగా మెత్తగా కలిపి వాటర్ పోసుకోవాలి. పులుసు పోసాము కదా, పులుసు పోసినప్పుడు ఇలా అంతా ఒకసారి కలిపితే కనుక గంట కూడా పెట్టకుండా ఇలా తిప్పాలి. ఇలా తిప్పినప్పుడు ఏంటంటే కారము వేసినటువంటి పౌడర్లు అన్నీ కూడా, సాల్ట్ అన్నీ కూడా బాగా కలుస్తాయి. కర్రీకి అన్నీ కలిపి పెట్టాము కదా, స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఫుల్ ఆన్ మీద పెట్టేసేయాలి ఫ్లేమ్. ఫుల్ ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆన్ మీద మినిమం 10 మినిట్స్ అయినా అలానే ఉంచండి. మరుగుతూ ఉంది. ఈ మరిగే దాంట్లో ఇప్పుడు దంచుకున్న మసాలా వేయాలి.
ఉడకబెట్టింది, మంచి స్మెల్ వస్తుంది కర్రీ. ఫిష్ కర్రీ ఇలా ఉడికే టైంలో మధ్యలో కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, ఇది పుదీనా. కొత్తిమీర ఎక్కువ ఎందుకు వేస్తున్నానంటే ఆ పులుసులో ఉడికితే మంచిగా ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుంది, అలాగే మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది కొత్తిమీర, అందువల్ల వేస్తున్నాను. కొంచెం దగ్గర పడే వరకు మరగపెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి మ్యాంగోస్ వేసుకోవాలి. పులుసులో మ్యాంగోస్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది కదా. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు చూడండి, వాటర్ అంతా కూడా ఇంకుతుంది. అలాగే కర్రీ కూడా దగ్గర పడింది. ఈ టైంలో కొంచెం ఒకసారి ఇలా అంతా కూడా పట్టుకొని ఇలా తిప్పాలి. ఇప్పుడు దాకా ఆన్ మీద పెట్టి ఉడికించాము కదా, ఇప్పుడు సిమ్ మీద పెట్టి ఒక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా వేసేసాము ఇందులో. ఒకవేళ ఏదైనా సాల్ట్ కూడా ఏదైనా తగ్గితే ఒకసారి చెక్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. అంటే ఇప్పుడు కర్రీ కూడా రెడీ అయ్యింది. ఇందులో నేను దీన్ని ఇప్పుడు బౌల్లో కూడా అయితే తీయట్లేదు, ఎలాగే ఉంచేస్తున్నాను ఈ పాత్రలోనే ఉంచి. ఇప్పుడు పైన కొంచెం గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. అంటే ఆల్రెడీ కర్రీలో కొత్తిమీర వేసాము కాబట్టి గార్నిష్ కోసం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మన పెద్దవాళ్ళు చేసే కర్రీస్ చాలా బాగుంటాయండి, మసాలాలు దంచి, అలాగే చాలా ఈజీ రెసిపీలు, అలాగే తక్కువ మసాలాలతో చేస్తారు కర్రీస్ బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేనైతే ఇందులో కొంచెం మా అమ్మ చేసినట్టు చేశాను కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్. అందరూ కూడా ట్రై చేయండి ప్లీజ్. ఈ చేపల కర్రీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇలా దంచిన మసాలాలతో కర్రీ తయారు చేస్తే చాలా బాగుంటుంది కాబట్టి ఇలా తయారు చేసి చూడండి, కామెంట్ చేయండి. Thank you, thank you.